హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడుతుంది పల్సర్ వెహికల్. పల్సర్ వెహికల్ అయితే మన దగ్గర జనరల్ సర్వీస్కి అయితే వచ్చింది. జనరల్ సర్వీస్కి వచ్చిన తర్వాత కస్టమర్ కొన్ని కంప్లైంట్లు అయితే చెప్పాడు. అవన్నీ చేసిన తర్వాత నేను ట్రైల్కి వెళ్ళిన తర్వాత నాకు ఒక కంప్లైంట్ అయితే బయటకు వచ్చింది. అదే మనం గోతుల రోడ్లో వెళ్తే మన కౌల్స్ అనేవి చాలా బీభత్సంగా అయితే నాయిస్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ అయితే చిన్న క్లాంప్ ఇరిగిపోయింది. నెక్స్ట్ ఏంటంటే బ్యాక్స్ అక్కడ సీట్ రింగ్ ఉంది కదా, సీట్ రింగ్ దగ్గర అయితే చాలా లూజ్ నాయిస్ అయితే వస్తుంది. దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. సీట్ రింగ్ ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి drain bolt washer, aluminium washer ఉంటుంది కదా, దాన్ని అయితే అక్కడ ప్లేస్ చేసుకుంటే మనకి అక్కడ చిన్న గ్యాప్ అనేది ఏర్పడుతుంది కొద్ది కాలానికి. దాని వల్ల అయితే నాయిస్ అనేది వస్తుంది. టూ సైడ్స్ కూడా నేను అలా చేస్తాను. నేను ఏ వెహికల్ వచ్చినా కూడా నేను జనరల్ చెకప్ అయితే ఈ విధంగానే చేసుకుంటాను, ఏ కంప్లైంట్ లేకుండా. టూ సైడ్స్ కూడా నేనైతే డ్రైన్ బోల్ట్ వాచర్ అయితే వేసి దాన్ని అయితే ఫిట్ చేస్తాను. ఫిట్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ పని ఉంది ఏంటంటే మనకి ప్లాస్టిక్ వెల్డింగ్ ఒకటి చిన్నది అయితే చేయాలి. అది అయిపోయిన తర్వాత మనకి కస్టమర్ అనేది డెలివరీ ఇచ్చేసి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ చిన్న చిన్న ప్రాబ్లం అనేది కస్టమర్ మనసులో చాలా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. ఇటువంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ల వల్ల కస్టమర్ చాలా సాటిస్ఫై అవుతాడు. ఎందుకంటే నేను మెయిన్గా ఫోకస్ చేసి దానివల్ల మొత్తం మనకి జనరల్ సర్వీస్ వచ్చినప్పుడు ప్రతి దేన్ని కూడా వదలకుండా అయితే చేస్తాను. దానికోసం అయితే నేను చాలా మంది దగ్గర అయితే టైం అయితే తీసుకుంటాను, ఎక్కువ టైం అయితే తీసుకుంటాను. మనకి ప్లాస్టిక్ వెల్డింగ్ కూడా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే మనం ఏ కంప్లైంట్ వచ్చినా కూడా కస్టమర్ని సాటిస్ఫై చేసి పంపితే కస్టమర్ ఇంకొకరిని అయితే తీసుకొస్తారని నా నమ్మకం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరిన్ని వీడియోస్ కోసం.